కూటమి పార్టీ ఎమ్మెల్యే ఆర్ఆర్ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు బాగా ఫేమస్ అయిపోయాడు. సో ఆర్ఆర్ గురించి ఎందుకు వీళ్ళందరూ మాట్లాడుతున్నారంటే, ఆర్ఆర్ అనే వ్యక్తి గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టాలంటే ఉచ్చ పోసుకునేవాడు. అలాంటి ఆర్ఆర్ ఈరోజు ఏ స్థాయికి వెళ్ళిపోయాడు? ఒక అంబేద్కర్ ఫ్లెక్సీని అక్కడున్న కట్టిన ఫ్లెక్సీని తీసి పక్క పెట్టే స్థాయికి వెళ్ళిపోయాడు. సో ఒకసారి ఆలోచించుకోండి, గతంలో 5 సంవత్సరాలు ఆర్ఆర్ గతి ఏ విధంగా పట్టింది, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాడు అంటే, రెక్కలు వచ్చిన పక్షికి ఈ చెట్టు కాకపోతే ఇంకో చెట్టు అనమాట, టక్కన వెళ్ళి వాలిపోద్ది. మనందరూ చూసాం జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు ఆర్ఆర్ ఎంత ఘోరాది ఘోరంగా ఉన్నాడో. హైదరాబాద్లో తలకాయ దాచుకుని ఉన్నాడు. ఆంధ్రలో అడుగు పెడతానికి కూడా ఆయనకి ఛాన్స్ లేకుండా చేశాడు జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు. మళ్ళీ ఒకవేళ జగన్ మన ఇరనాల్లో సీఎం కానీ అయ్యుంటే ఆర్ఆర్ పరిస్థితి ఇంకెంత ఘోరంగా ఉండేది. సో నేను చెప్పేది ఏంటంటే, ఆర్ఆర్ మీరు ఒక ఎమ్మెల్యే, కూటమి పార్టీలో ఉన్నారు. సో మీరు ఎమ్మెల్యే కాబట్టి మీ స్థాయి ఏంది, మీరేంది? అక్కడికి వెళ్ళి ఫ్లెక్సీ తీసి పక్కన పెట్టాల్సినంత అవసరం మీకేంది? మీ స్థాయి ఏంది? ఒక ఎమ్మెల్యే, ఆ నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని ఓట్లేసి గెలిపించారు కాబట్టి మీకు చేతనైతే మీ దగ్గర లక్షలు వందల కోట్లు ఉన్నాయి కదా, వాటితో ప్రజాసేవ చెయ్యి. అంతేగాని కులాలు మతాల మధ్య చిచ్చు పెట్టి పోయి నువ్వు హైదరాబాద్లో తలదాచుకుంటే ఇక్కడున్న నియోజకవర్గంలో ప్రజలు కొట్టుకొని వస్తారు. నీకేమి? నీకు మొన్న ఉన్న పరిస్థితుల్లో నువ్వు అసలు ఆర్ఆర్ అంటే కూడా నాకు తెలియదు. నిన్ను బాగా వైరల్ చేసి నీ గురించి తెలిసేలా చేసింది ఎవరు చెప్పు? దళిత సంఘ నాయకులేగా. రాజేష్ మహాసేన గారు నిన్నెంత హైలైట్ చేశాడు. ఆయన టైం వేస్ట్ చేసుకుంటూ ఆయన స్క్రీన్లో కూడా నేను ఫోటోలు వేసుకుంటూ నీ గురించి ఎంత గొప్పగా చెప్పాడు. చిత్రహింసలు పెడుతున్నాడు జగన్ గారు ఆర్ఆర్నని. అవన్నీ గతాన్ని మర్చిపోయావా? ఈరోజు అదే మహాసేన రాజేష్ గారు నీ గురించి ఎందుకు మాట్లాడుతుండ్రు నెగిటివ్గా? పోనీ వాటి గురించి ఏమైనా మాట్లాడుతున్నావా? నువ్వు రాజేష్ గారు ఎంతో స్నేహంగా ఉంటారుగా. మన ఎన్నికల ముందు కూడా రాజేష్ గారు మీ ఇంటికి వచ్చారుగా. సో ఈ రోజన్నా సరే నువ్వు రాజేష్ మహాసేనకు ఫోన్ చేసి ఏమైనా మాట్లాడావా? మాట్లాడలా. మన రాష్ట్రంలో ఉన్న దళిత సంఘాలు మొత్తం ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. మరి వాళ్ళకి ఏం చెప్తావు నువ్వు? వాళ్ళు నేనేమంటున్నారు? కూటమి పార్టీ నుంచి ఆర్ఆర్ని సస్పెండ్ చేయమని అంటున్నారు. అంబేద్కర్ గారిని అవమానించాడు. ఆర్ఆర్ స్థాయి ఏంది, అంబేద్కర్ స్థాయి ఏంది? అంబేద్కర్ని విమర్శించేంత స్థాయి కాదు కదా ఆర్ఆర్దని సాక్షాత్తు దళిత సంఘాలు రోడ్డు మీదకి వచ్చి అడుగుతున్నారు. వాళ్ళందరికీ ఇప్పుడు నువ్వేం చెప్పదలుచుకున్నావు? వాళ్ళు ఏమంటున్నారు? కూటమి ప్రభుత్వం ఎదిరిస్తున్నారు. ఇప్పుడు ఇన్ని రోజులు దళిత సంఘాలు మొత్తాన్ని కూటమికి అనుకూలంగా ఉన్నారు. నీలాంటి ఒక వ్యక్తి చాలు ఈ దళితులకి అగ్రవర్గాల కులాలకి విడిపోవడానికి. మొన్నటిదాన్ని చూస్తే ఎస్సీ వర్గీకరణ వల్ల మాలా మాదిగ సోదరులు ఇద్దరు పోటాపోటీగా ఫైట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా ఫైట్ తగ్గల.
ఇంకా తగ్గల. ఒక పక్క మందకృష్ణ మాదిగ విమర్శిస్తున్నారు, ఒక పక్క మాలోళ్ళు వాళ్ళ పాటికి వాళ్ళు విమర్శించుకుంటూ పోతున్నారు, ఒకరి మీద ఒకరు దూషించుకుంటూ పోతున్నారు. ఈ మధ్యలో నీది ఒక చిచ్చు మళ్ళీ. పోనీ నువ్వేమన్నా ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఏమన్నా ఉన్నావంటే ఇక్కడ లేవు, పోయి హైదరాబాద్లో ఉన్నావు, హ్యాపీగా ఆడ మంచిగా లగ్జరీ లైఫ్ అనుభవిస్తా ఆడున్నావు. వచ్చేవాడు కర్ర పక్కకు జరిపావు, ఫ్లెక్సీ పక్కన నెట్టి పన్నుకే వెళ్ళిపోయావు. మరి ఇక్కడున్న ప్రజలకు కూడా చెప్పాలి సమాధానం. రాష్ట్రం మొత్తం నీ గురించి ఇప్పుడు ధర్నా చేస్తుంటే నువ్వేదో దున్నపేద మీద వాన పడ్డట్టు నాకు సంబంధం లేనట్టుగా పోయి హైదరాబాద్లో ఉంటే, త్రిపుల్ ఆర్ గారు మీ మీద మాకు మంచి గౌరవం ఉంది. అది కూడా ఏంది, మీరు కూటమి పార్టీ నుంచి గెలిచారు కాబట్టి మీ మీద మాకు ఒక మంచి రెస్పెక్ట్ అనేది ఉంది కాబట్టి మీకు చెప్తున్నాం. ఇప్పుడైనా జరిగి ఒరిగింది ఏం లేదు కాబట్టి మీరు అట్లా తప్పు చేశారు. సో మీ తప్పును మీరు తెలుసుకొని ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. తప్పు అయిపోయింది, తెలుసో తెలియక నేను జరిపాను, అంతేగా నా వల్ల మీరు కులాల మతాల మధ్య చిచ్చులు నేను పెట్టదలుచుకోలేదు, పెట్టను కూడా, అన్ని కులాలు కలిసి ఉండండి మన రాష్ట్రంలో అని చెప్పి మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. మీ నియోజకవర్గంలో ఉన్న అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వెళ్ళి పాలాభిషేకం చేయండి, అప్పుడే మీకు మళ్ళీ మంచి రోజులు వస్తాయి. లేదురా అంటే మటుకి ఈ దళిత సంఘాలు మొత్తం పూర్తిగా మిమ్మల్ని విమర్శిస్తూ ఉంటారు. వాళ్ళకి సమాధానం చెప్పుకోలేక కూటమి ప్రభుత్వం మధ్యలో ఎరకాటన పడిపోద్ది. వాళ్ళకి సమాధానం చెప్పుకోదు కూటమి ప్రభుత్వం. ఏమని చెప్పుకోవాలి, ఒక్కటి చాలు కదా తప్పు చేయడానికి. సో నేను చెప్పేదంటే మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను బట్టి దళితులను కూడా మనం అందరం కలుపుకొని పోవాలి. మళ్ళీ రేపు 29లో సీఎం బాబు గారు అవ్వాలంటే ప్రతి ఒక్క కులానితోటి మనం అందరితో మంచితనంగా ఉండాలి. ఈరోజు అధికారంలో ఉంది కదా, ఇక 5 సంవత్సరాలు మా ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే మటుకి చాలా ప్రమాదకరం అది. సో నేను చెప్పేదంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పవన్ గారికి కొన్ని లక్షల మంది ఉన్నారు దళితులు ఫాలోవర్స్. ఏ నియోజకవర్గం వచ్చినా ఏ జిల్లా వచ్చినా పవన్ గారికి లక్షల మంది వస్తారు ఫాలోవర్స్. అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి నీలాంటి ఒక దరిద్రమైన పని నువ్వు చేయడం వల్ల కూటమి ప్రభుత్వానికి ఎంత చెడ్డ పేరు. సో త్రిపుల్ ఆర్ గారు మీకు మళ్ళీ ఒక రిక్వెస్ట్ చెప్తున్నా, మీరు చేసిన తప్పును అంగీకరిస్తూ మీరు మీ పాటికి మీరు తప్పు తెలుసుకొని మీరు వచ్చి నియోజకవర్గంకి వచ్చి ఆడున్న దళిత సంఘాలు మొత్తానికి సారీ చెప్పి అంబేద్కర్ గారికి పాదాలకు దండం పెట్టుకుని పాలాభిషేకం చేయండి. లేదు నేను ఇలాగే చేస్తా, అడ్డంగా ఫ్లెక్సీలు కడితే, లేదు కులాల మధ్య చిచ్చు పెడతానంటే మటుకి త్రిపుల్ ఆర్ గారికి నేను ఒకటే చెప్తున్నా, మీ మీద తిరుగుబాటు మొదలైద్ది. 30 రాష్ట్రాల్లో ఉన్న దళిత సంఘాలు మొత్తం ఏకమైతే మటుకి ఇక తర్వాత నీకు సినిమా ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. సో త్రిపుల్ ఆర్ గారు ఇక ఈ 5 సంవత్సరాలు కొద్దిగా క్రమశిక్షణ ఉంటే బాగుంటుంది. లేదంటే మటుకి మా భవిష్యత్ కార్యాచరణ ఏందో ప్రకటిస్తాను నేనైతే. సో మీ ఇష్టం, ఆలోచించుకోండి. కూటమి ప్రభుత్వం కూడా ఇలాంటి వారి మీద తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇలాంటి వారి మీద చర్యలు తీసుకోకపోతే రెండోసారి ఇంకో తప్పు ఏం చేస్తాడు ఈయన త్రిపుల్ ఆర్ గారు. లేదు మీరు చర్యలు తీసుకోకుండా ఇలాగే సైలెంట్గా ఉంటే మటుకి నేను నా టీం త్రిపుల్ ఆర్ గారిని ఏం చేయాలో, ఎలా మేము ఏ విధంగా ఎదుర్కోవాలో చట్టపరంగా మేము ఎదుర్కొంటాం. Thank you.